నేను హీరోనే.
బంద్ చేసుకో, బంద్ చేసుకో.
గైస్ ఇప్పుడు వీళ్ళైతే సాయంత్రం 6 గంటలకు పోయి ఇప్పుడు 10 గంటలకు వచ్చారు.
లేదు లేదు 6:30 అవుతుంది. లేదు లేదు 6:30 అవుతుంది.
గుండబ్బాయి చాలా చాలా.
కచ్చపప్పుడు పక్క పప్పుడు, కచ్చపప్పుడు పక్క పప్పుడు.
కచ్చా పక్క కచ్చా పక్క.
Hello guys, welcome to our channel Sandeep vlogs. ఇవాళ ఇంకో వీడియో ఏంది అంటే కింద నుంచి వైర్లు తీసుకొచ్చి అవన్నీ
భయ నేను కనిపిస్తలేను, నేను కనిపిస్తలేను ఈరోజు.
నిన్నే వాళ్ళు చూపిస్తారు ఆయన,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నిన్నే వాళ్ళు చూపిస్తారు భయా.
ఏ గుండు బాస్
నీ గుండు కాదురా నా గుండు వసగుల్లా.
ఇప్పుడు నీ గుండు నా గుండు అనే వాళ్ళు అన్నారు ఇప్పుడు.
కత్తికి బొచ్చుకు ఉన్న సంబంధం, కత్తికి బొచ్చుకు ఉన్న
భయ నువ్వు ఎందుకు ఆడ ఎవడు కూర్చోన్నాడు?
చెప్పు భయా, ఇవాళ నీ పాత్ర ఏంది?
నన్ను తీయనన్నావు, ఎందుకు తీస్తున్నావు? నన్ను ఎందుకు తీస్తున్నావు?
అంటే ఇప్పుడు నువ్వు హీరో, నువ్వు తీయననేసరికి
ఇప్పుడు నేను హీరోనే.
హీరో అను.
ఓం భీం బుస్ ముజ్జుపై గుండు మీద జుట్టు రావాలి.
నమస్తే శ్రీధర, సార్ రోజుల తర్వాత
మీరే కనబడతలేరు.
అంటే
కొంచెం గట్టిగా మాట్లాడాలి భయా.
పానం లేదు, తినలేదు, ఆకలి అవుతుంది. వీళ్ళు బిర్యానీ అని చెప్పి పోయిర్రు, వచ్చి గంటన్నర
భయ
ఆడ ఇంటికాడ తిరుగుతుర్రు.
అవుతుంది.
హలో, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి కూడా గంటన్నర అవుతుంది. బిర్యానీ అన్నారు, పోయి మసాలాలు గీస్తారు.
ఇగో గాయస్, అదంతా వదిలేశారు ఆయనని. ఈ లైట్లన్నీ నేనే సెట్ చేసిన.
ఆగో
నేను మోసుకొచ్చి పెట్టిన లైట్లు స్టాండ్లు మీ పేరు చెప్పుకుంటారు.
కాదు కాదు
గాయస్, పెద్ద మనిషి, నీ పేరేం పేరు?
సందీప్.
ఈయన నా పేరే పెట్టుకున్నాడు. పో పోయి.
అసలు కాదు, వీళ్ళన్నీ కాదు,
అన్న ఇంకేం అనలేం, అన్న ఇంకేం అనలేం. సందీప్ భయ్యా
ఏమనలేము ఇక.
వీళ్ళందరూ అబద్ధాలు ఆడుతుర్రు. అసలు
అయ్యో ఈ అన్న, ఈ అన్న, అయ్యో ఈ అన్న, చీ తాత కలిసి.
కాదు, వీళ్ళన్నీ అబద్ధాలు ఆడుతుర్రు.
కూర్చున్నానికి రెండు చేయలు తెచ్చుకుండు.
అసలు ఈ కరెంట్ రాని కారణం స్విచ్ వేసింది నేను, రాని కారణం స్విచ్ వేసింది నేను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
భయ్యా స్విచ్ చేసింది నేను భయ్యా, కిందకి పోయి
మనీష్ చేసిండు, మనీష్ నువ్వు కాదు, నువ్వు పాయింట్.
నువ్వు ముందు బొచ్చుకు కత్తికి సంబంధం ఏంటో నీ ప్లగ్ పెట్టినల్లా హోల్డర్లా
ప్లగ్ ఆన్ చేయమంటావా?
మీకు సముద్రం చూడాలని ఉందా?
ఈయన ఏదో అన్నాడు.
ఆగో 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 ఆగో, అరకు వాటర్ ఫాల్స్ ఆగో.
నీకు అరకు
ఇగో ఇగో ఇగో, గోవా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మీరు ఇప్పుడు పర్వత కొండలు చూడాలంటారా?
ఇగో ఇగో ఇగో, ఇవన్నీ కాదు. Rajiv Gandhi airport, Rajiv Gandhi airport.
Raju
నా అయ్యో, ఇది నా ఫుట్బాల్ స్టేడియం ఇది.
అయ్యో, పైకి అంటాడు.
ఇది నా ఫుట్బాల్ స్టేడియం. అది డైరెక్ట్ ఆగో, అది క్రికెట్ స్టేడియం అది.
మాస్టర్
పైకి లేపు,
రమ్మంట వాడకి
పైకి లేపు వస్తుంది.
ఏమవుతుందన్న నీకు?
ఏమైతే లేదు, వాళ్ళు వస్తే ఏదో ఈ తీద్దామని చెప్పి సికింద్రాబాద్ నుంచి వచ్చినా నేను ఆఫీస్ పని చేసుకోను.
మెల్లలే బాటిల్ చూసి ఎక్కుతుంది ఎక్కుతుంది బాటిల్ మెల్లగా.
సరే
అయ్యా మీరేంది అంతా?
గలీజ్గా ఇస్తున్నాడు
ఇప్పుడు నీకు ఇన్ని నీళ్ళల్లో అది ఒకటే గలీజ్ అనిపించిందా నీకు?
భయ్యా.
ఇన్ని నీళ్ళల్లో నీకు ఇది ఒకటే గలీజ్ అనిపించిందా?
దోమలతోటి ఏంది భయ్యా ఇది?
సంసారం చేయాలి. సో మీ వీడియోలో అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఫుల్ కామెడీ ఉన్నది. వెనక ఏందన్న బ్యాక్గ్రౌండ్ వాళ్ళు మాట్లాడి ఇటు ఇటు డ్యాన్స్ ఎత్తారు, మేము అది చూసే నవ్వుతుంది కాసేపు. వేరే ఎంటర్టైన్మెంట్ ఉన్నది, పని లేకపోయి బోరు.
ఒళ్ళు నొప్పులు ఉన్నాయా?
అంతగానే మేము పీక్ పని చేసామని ఒళ్ళు నొప్పులు రా.
మీద చేయవేకు అన్నానా?
భయా భయా భయా
బొమ్మలు ఆడిపి వచ్చింది వచ్చింది.
భయా, టైము 10:30 అవుతుంది, మనుషులు అంటారు అట్లా రాకు ఎందుకు
కాదు, బొమ్మ బొమ్మ బొమ్మ
అది తక్కువ రీప్లే అవుతుంది అది మళ్ళా.
ఏమంటే
బొమ్మలతో ఆడిపోయిన
ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
భయా నువ్వు ఫస్ట్ తెలివి
అయిపోయింది.
బొమ్మలు ఆడిపోయడానికి వచ్చాను అనుకున్నవారా?
బొమ్మలు ఆడిపోయడానికి వచ్చా అనుకున్నావా?
ఈ పెద్ద ఆయన రమ్మంటే వచ్చాను.
ఇక్కడ క్యారెక్టర్ ఉంది అనుకో.
నీకు 20 రూపాయలు చిల్లర ఇచ్చి పంపిరు
కొన్ని రోజులే కాదు కాదు, ఈ కొన్ని రోజులు అయినాక కూడా ఆయనకు కూడా అదే గుండె వస్తుంది నీకే.
నీకు. అగో క్రికెట్ స్టేడియం అయింది అది ముందు.
ఎవరికి వస్తుంది అనేది ముఖ్యంగా చిన్న, ఎవరికి వచ్చింది అనేది, ఎవరికి వచ్చింది అనేది.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
అదే రాలేదు, అలా గుండె చేయించుకున్నావు, గుండె చేయించుకున్నావు.
నేను కూడా ఎక్కించుకుంటా.
అదే పెరగదు ఇంకా, అట్లా వస్తే పెరగదు ఇంకా అది.
సో ప్రేక్షకులు అయితే వచ్చిర్రు. ఓ కింద మొత్తం ఏదో పట్టుకొచ్చిర్రు మూడు మూటలు.
కానీ
ఓపెన్ చేస్తే
తర్వాత ఏమైంది?
చీకటి ప్రపంచం. ఈ చీకటి ప్రపంచంలో ఏ ఆంది ఆంది చీకటి ప్రపంచంలో
అరే బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్
ఓకే ఓకే, నేను నీ గురించి చెప్దాం. ఈ చీకటి ప్రపంచంలో ఒక తెల్ల గుండు.
అదే కర్రగా ఉంది అది.
అవునా, సరే కర్ర గుండు.
అదే మంటలు వస్తాయి కదా, నీళ్ళు వేస్తుండు.
ఈ కర్ర గుండులో ఇంకో క్రికెట్ స్టేడియం. భయా భయా
ఎఫెక్ట్ అని చెప్పి ఫస్ట్ ఫ్లోర్ పోయినా అనుకో, రేపు నీకు దండేయాల్సి వస్తుంది.
ఇప్పుడు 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 ఇది మనుషులు అర్థం చేసుకున్న మానవ ప్రేమ కాదు కాదు.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు కాదు.
సుభాష్ సుభాష్ దాస్ సుభాష్ ఎక్కడుందో సుభాష్.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. పైసలు అందినాయా? నేనే కట్టినా పైసలు, నేనే కట్టినా పైసలు.
సుభాష్, ఓ సుభాష్ ఉన్నావా సుభాష్?
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు. అలా
ఈయనకి 1000 రూపాయలు ఎక్కువ పేమెంట్ ఇచ్చారు.
ఓపెనింగ్ కాలేదు.
ఈయనకి పేమెంట్ ఇవ్వలేరు, అందుకని వస్తలేడు మధ్యలో. కాదు, ఏదైనా స్కూటీ కాకుండా బండి ఉంటే కొంచెం తీయొచ్చు, ఇంత చాలు.
గైస్ వీళ్ళైతే సాయంత్రం 6 గంటలకు పోయి ఇప్పుడు 10 గంటలకు వచ్చారు.
లేదు లేదు 6:30 అవుతుంది. లేదు లేదు 6:30 అవుతుంది.
6:30 అవుతుందా ఇప్పుడు?
6:30 చీకటి అయిపోయింది.
6:30 6:45 అంతే.
అంతేనా?
పాదపేడు మీ యాక్టర్స్ భయ్.
లేదు
అంటే మంట అనేది ఎంత
కట్టెలు పెట్టేసి ఇట్లా బ్యాక్ సైడ్ ఫాగ్ వస్తూ ఉంటుంది, మీరు ఇటు నుంచి మాట్లాడుకుంటారు.
ఎక్కువ అయిపోతుందేమో లైట్.
అది బంద్ చేసి
ఇది ఉంది, ఈ లైట్ ఉందిగా,
దూరం దూరం పెడతాం.
సో గైస్ ఇప్పుడు మన గలీజుగుంటే ప్రతి మొగని బాధ ఇదే, ఎంత ప్రేమ చూపించిన నెత్తి నొప్పి నాదే. ఫస్ట్ బ్లాగ్ లో చూసిరుగా మీరు,
ఇది సెకండ్ బ్లాగ్ ఇది.
సో ఇందులో ఇప్పుడు మనం పార్ట్ 2 కాదురా, కొంచెం ఫైనల్ క్లైమాక్స్ షాట్ ఉంది.
ఇప్పుడు
ఓపెనింగ్ ఎండింగ్ ఇక్కడనే జరుగుతుంది. సెటప్ గైస్, మీరు ఎప్పుడైనా స్టేడియం చూసిరా?
ఇక్కడనే బాగుంది
చూడండి.
గుండబ్బాయి చాలా చాలా
మీద చేయవేకు అన్నానా బొమ్మల
అప్పటి నుంచి చెప్తుండే వస్తూనే లేదు పాపం.
ఇప్పుడు చెప్పు.
మళ్ళా మళ్ళా.
మీద చేయకు అన్నానా?
నువ్వు తెలుగు నేర్చుకో ఫస్ట్, నువ్వు తెలుగు నేర్చుకో ఫస్ట్. నత్తి అంటాడు. నత్తి ఎందుకు భయ్యా? నత్తి నా లెక్క మాట్లాడు మంచిగా ప్రొఫెషనల్ గా.
సగం.
ఇవన్నీ కాదు, ఇగో ఇవన్నీ కాదు.
మీరు కాదు నేను కాదు, సగం సగం అను.
మీరు కాదు నేను కాదు, నీకు కూడా నత్తుంది. ఎందుకు భయ్యా?
ఎందుకు సగం రాదా?
సగం రాదు.
మీరు కాదు నేను కాదు.
నేను ఒకటి చెప్తా, అది చెప్పు, ఓకేనా? కచ్చపప్పుడు పక్క పప్పుడు, కచ్చపప్పుడు పక్క పప్పుడు.
కచ్చా పక్క కచ్చా పక్క.
రేయ్. నాలుగు ఎర్ర లారీలు, మూడు పచ్చ లారీలు.
ఏ మళ్ళీ నార్ర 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 ఎర్ర లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర లారీలు, మూడు పచ్చ లారీలు.
6 ఎర్ర లారీలు, 100 ఎర్ర లారీలు.
లైట్.
నాకు వద్దు అంకుల్, నేను పోతా.
6 ఎర్ర లారీలు, 100 ఎర్ర లారీలు.
కాదు కాదు, ఇట్రా అంకుల్ ఏదో పట్టుకున్నాడు, ఇట్రా ఇట్రా.
100 నల్ల లారీలు.
అంకుల్ నాకు పెడుతుండు.
సో ఇప్పుడు మనము ఆ షూట్ లో ఒక భాగం అది రియలిస్టిక్.
ఫ్రెండ్స్, అది సో అది
అది తెచ్చి పెట్టినాము.
మొగని బాధ ఇదే.
జీరో సోడాలో నీళ్ళు కలిపిండు.
లిప్ సింక్ రావాలి.
స్టార్ట్.
కుంటే ప్రతి మొగని బాధ ఇదే.
మీరు కరెక్ట్ పట్టండి దాన్ని. ఇది ఫస్ట్ది.
బిజీ ఉన్నారు.
ఇది ఫస్ట్.
డిఓపి.
ఇది సెకండ్.
వెయిట్ చేస్తుండే ఇప్పుడు షూట్ స్టార్ట్ అవుతుందా అని.
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ.
ఇప్పుడు ఒకసారి ప్రాక్టీస్ చేయరు.
అయితే ఇప్పుడే మా షూట్ అయితే అయిపోనీకి వచ్చింది.
అయిపోనీకి రాలేదు.
అయ్యా ఇంకొంది భయ మస్తుంది.
పోదామని చూస్తున్నాను.
చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే.
అదొక్కటి యాంగిల్ కరెక్ట్.
పెళ్లి చేసుకో, ఇది వస్తుంది.
ఫస్ట్ది.
ఒకటి ఒకటి.
సెకండ్ది.
చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే.
గాయస్ ఇప్పుడైతే షూట్ అయితే మొత్తం అయితే అయిపోయింది. మంచి
Pack up shoot.
Pack up pack up pack up.
Actually shoot
చాలా మంచిగా వచ్చింది.
షూట్ స్టార్ట్ అంటే ఎవరికి ఎనర్జీ రాదు కానీ
ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు. అంకుల్ అయితే ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది. సారీ బ్రోకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
ఏయ్, ఏంటిది నువ్వు ముందు చెప్పు ఫస్ట్.
అంటే ఎక్స్పీరియన్స్ అంటే అంతే, అది సాంగ్ ఎక్స్పీరియన్స్ జీవించేసి యాక్టింగ్ అంటే.
సాంగ్ చూసి
మీకు ఏం experience?
Hi guys.
Hi guys, bye guys.
ఈ పాట చాలా అద్భుతంగా వచ్చింది. మీరు చూసి మమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మీ సపోర్ట్ మాకు ఎప్పటికుంటే మేము ఇలానే ముందు ముందు ఇంకా వీడియోలు చేయడానికి ఉత్సాహం వస్తుంది. మీ సపోర్ట్ తప్పనిసరిగా అవసరం. Please like, share and subscribe 7 Diamond.
Subscribe.
1 2 3 start. Subscribe.